Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ dandruff ఉంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. ఇక్కడ two options. First physical examination, second is skin biopsy or scalp biopsy. అందరూ స్కిన్ are scalp biopsy చేయించుకోవాలంటే లేదు. ఫిజికల్ ఎగ్జామినేషన్లో మనకి ఏ టైప్ ఆఫ్ dandruff దేని వల్ల వస్తుంది అనేది తేలకపోతే దానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్గా మనం scalp biopsy or skin biopsy చేయించుకుంటాం. దీంట్లో ఫిజికల్ ఎగ్జామినేషన్లో ఏమేం చూడాలి? ఫస్ట్ థింగ్, ఎంత ఎక్స్టెండ్ వరకు ఈ dandruff అనేది ఉంది, ఎంత సివియర్గా ఉంది, ఫ్లేకింగ్ ఎంత సివియర్గా ఉంది, రెడ్నెస్ ఉందా లేదా, ఉంటే ఎన్ని గ్రేడ్స్ రెడ్నెస్ అనేది ఉంది, టెండర్నెస్ ఎన్ని గ్రేడ్స్లో ఉంది, అండ్ దాంతోపాటు వీపింగ్ అంటే ఏదైనా సీరస్ ఫ్లూయిడ్ ఊజ్ అవుతుందా, ఇట్లాంటి కండిషన్స్ అన్నిటిని నోట్ చేసుకొని ఒక డయాగ్నోసిస్ అనేది వస్తాం. ఒకవేళ అయినా కూడా మనకు అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు స్కాల్ప్ బయోప్సీ పంపిస్తే సోరియాసిస్ కానీ ఎగ్జిమాతో కానీ అసోసియేట్ అయిన dandruff అయితే ఈ స్కాల్ప్ బయోప్సీలో క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఆల్రెడీ dandruff తో సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online కన్సల్టేషన్లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days పడుతుంది. Apart from India and USA 4 to 8 business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff తో సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy. Because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము 3 కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff కి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.